అబ్దుల్లా బిన్ ఉమర్ రదియల్లాహు అన్హు వారు తహజ్జుద్ నమాజ్ చదువుకుంటున్నారు. తహజ్జుద్ నమాజ్ చదువుకుంటుంటే సూర్య ఆల్ ఇమ్రాన్ 92వ ఆయత వచ్చింది. లన్ తనాలుల్ బిర్ర హత్తా తున్ఫికు మిమ్మా తుహిబ్బూన్. మీకు ప్రియాతి ప్రియమైన వస్తువుల నుండి మీరు అల్లా మార్గంలో ఖర్చు పెట్టనంత వరకు మీరు పుణ్య స్థాయికి చేరుకోలేరు అనే ఆయతు వచ్చింది. తహజ్జుద్ నమాజ్లో ఖురాన్ పారాయణం చేస్తున్నారు, ఈ ఆయతు వచ్చింది. ఈ ఆయతు రాగానే పక్కనే ఆయన బానిస ఉన్నాడు, నాఫియా అంటున్నాడు, చేత్తో సైగ చేస్తున్నాడు, ఇలా ఇలా అంటున్నారు. ఆయనకు అర్థం కావడం లేదు, అరే ఈ నమాజులో చెయ్యి ఊపుతున్నాడేంటి అని చెప్పి ఆయన నిశ్శబ్దంగా కూర్చున్నారు. నమాజ్ తర్వాత అడిగారు, అబ్దుల్లా మీరేంటి నమాజులో ఉండగా చెయ్యి సైగ చేశారు, నాకేం అర్థం కాలేదని అన్నారు. ఏం లేదు, అల్లా సుబ్హానహు తాలా మీకు ప్రియాతి ప్రియమైన వస్తువుల నుండి తీసి అల్లా మార్గంలో ఖర్చు పెట్టినంత వరకు మీరు మోమిళ్ళు కాలేరన్న అల్లా అంటున్నాడు కదా, నాకు ప్రియాతి ప్రియమైనటువంటి వ్యక్తి నువ్వు మాత్రమే, కాబట్టి నిన్ను నేను బానిసత్వం నుండి విడుదల చేస్తున్నాను, వెళ్ళిపో అని చెప్పాను. అయితే నమాజులోనే ఎందుకు చెప్పానంటే, నేను ఈ సత్కార్యం గురించి విన్నాను కాబట్టి విన్న వెంటనే దీన్ని చేసేయాలనుకున్నాను. నమాజు నుండి బయటకు వస్తే ఎక్కడ మళ్ళీ శైతాన్ నన్ను అలసత్వంలో పడేస్తాడని భయపడ్డాను అని చెప్పారు అబ్దుల్లా బిన్ ఉమర్ రదియల్లాహు అన్హు వారు. సత్కార్యం చేయటానికి అంత తొందరపడేవారు. ఈరోజు మన వద్ద 10 లక్షల డబ్బులుంది, హజ్జు చేయి, చేద్దాంలే అని అంటే నువ్వు ఏ యాక్సిడెంట్లో పోతావో, ఏ గుండె జబ్బుతో పోతావో ఎవడికి తెలుసు. నీ దగ్గర డబ్బు ఉన్నప్పుడే నీ మీద ఫర్జు ఉన్న హజ్జు చేయాలి. నీ దగ్గర ధనం ఉన్నప్పుడే నువ్వు సత్కార్యాలు చేసుకోవడానికి తొందరపడాలి. రేపు చేస్తా, ఎల్లుండి చేస్తా అని వాయిదాలు వేసుకుంటూ పోతే నీ ప్రాణం నీ చేతుల్లో లేదు. తలుపు తట్టి చావు రాదు ఎవరికి కూడా. కావున ఖచ్చితంగా సత్కార్యాలు చేసుకోవడానికి మనము తొందరపడాలి సోదరులారా.